సమిష్టి కృషితో ఒంగోలు నగరాన్ని అభివృద్ధి చేసుకోవాలని మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. ఒంగోలు నగరపాలక సంస్థ కార్యాలయంలో కౌన్సిల్ సమావేశం మేయర్ గంగాడ సుజాత అధ్యక్షతన జరిగింది. M P Magunta, M L A Damacharla, ex officio సభ్యులుగా పలువురు టీడీపీ, కూటమి, వైసీపీ కార్పొరేటర్లు హాజరయ్యారు.
ఎంపీ మాగుంట మాట్లాడుతూ నగర అభివృద్ధి కోసం అవసరమైన నిధులు కేంద్రం నుంచి రాబడతానని వెల్లడించారు. ఇప్పటికే ఒంగోలు పరిధిలో విమానాశ్రయం తీసుకువచ్చేందుకు చర్యలు మొదలైనట్లు తెలిపారు. అలాగే అగ్రహారం వైపు రైల్వే గేటు వద్ద అండర్ పాస్ బ్రిడ్జి పనులు జరుగుతున్నాయన్నారు. ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ పేదల ఇళ్ల పట్టాల పేరుతో జరిగిన పనులపై విజిలెన్స్ విచారణ కోరుతామని తెలిపారు. నీటి ట్యాంకర్ల బిల్లులు చెల్లించకపోవడంతో యజమానులు ఇబ్బందులు పడుతున్నారని బిల్లులు వెంటనే మంజూరు చేయాలన్నారు. అన్ని డివిజన్లలో అభివృద్ధి పనులు జరగాలని అధికారులను ఆదేశించారు. మొదటగా డివిజన్కు కోటి రూపాయల చొప్పున పనులు ప్రతిపాదించాలని తెలిపారు. నగరంలో వారానికి డివిజన్ కార్యక్రమం జరుగుతుండగా కార్యక్రమంలో అవసరమైన పనులు గుర్తించాలని సూచించారు. కార్పొరేషన్ను నూతన భవన నిర్మాణం కోసం అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు దామచర్ల తెలిపారు. మొత్తం ముప్పై ఆరు అంశాలను సాధారణ సమావేశంలో చర్చకు తీసుకురాగా అనంతరం నిర్వహించిన అత్యవసర సమావేశంలో మరో రెండు అంశాలను చర్చకు తీసుకువచ్చారు. ఈ సందర్భంగా గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రతిపాదించిన పలు అభివృద్ధి పనులు నిధులు లేక పనులు చేపట్టకపోవడంతో నిలిచిపోయిన పనులు రద్దు చేస్తూ తీర్మానం చేశారు. అలాగే కొత్తగా టెండర్లు పిలిచి వాటి ప్రాధాన్యత ప్రకారం పనులు చేయాలని తీర్మానించారు. నగరంలో ఇంటి పన్నులు మదింపు కుదింపుల్లో ఇబ్బందులు ఉన్నాయన్న అంశం ప్రస్తావనకు రాగా దానిని పరిశీలిస్తామని తెలిపారు. ఇదిలా ఉండగా షాదీఖానా అద్దె విషయమై నాలుగు లక్షలు అత్యధికంగా ఉందని దాన్ని తగ్గించాల్సిన అంశాన్ని టీడీపీ కార్పొరేటర్లు సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. అయితే అద్దె నిర్ణయించే వరకు అంశాన్ని వాయిదా వేస్తున్నట్లు తెలిపారు. నగరంలో ప్రతిపాదించిన అభివృద్ధి పనులు కేటాయింపు అన్ని డివిజన్లకు సమానంగా ఉండాలని కార్పొరేటర్లు కోరారు. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ వేమూరి బుజ్జి, కార్పొరేటర్లు commissioner K Venkateswararao, M E Chandraiah పాల్గొన్నారు.
ఉంటుంది షేరింగ్ అనేది. ఆ కేంద్ర ప్రభుత్వం నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అనేది నిధులు అనేది పెట్టలేక, ఎందుకంటే ఈ మధ్యనే మనం two zero L C two zero three zero seven అంటే అగ్రహారం గేట్ అనేది ఎప్పటి నుంచో మనం ఆలోచిస్తున్నాం. ఫిఫ్టీ ఫిఫ్టీ షేరింగ్ అనేది, కాస్ట్ షేరింగ్ అనేది ముందు ఉన్న నిబంధనలన్నీ కూడా తొలగించి నూరు శాతం రైల్వే డిపార్ట్మెంట్ పెట్టేటట్టుగా కూడా మనం ఆచరణలోకి తీసుకొచ్చాం. కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిధులు అనేది లేకుంటే మున్సిపల్ కార్పొరేషన్ నిధులు అనేది కూడా ఏం లేకుండా కూడా ఇవన్నీ ఈ ఫండింగ్ ఏజెన్సీస్ దగ్గర నుంచే ఆ అమౌంట్స్ తీసుకొచ్చే ప్రయత్నంలో కూడా మనం ఉన్నాం. వారందరినీ ఒకసారి పిలిపిస్తాం మనం. గౌరవ శాసనసభ్యులు గారు, మనం అందరం కూడా టౌన్లో డెవలప్మెంట్లో మంత్రి గారిని, కలెక్టర్ గారిని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఎక్కడ ఏ మనకు కావాల్సినవన్నీ కూడా అంటే కార్పొరేషన్కి రెవెన్యూ అనేది పర్మనెంట్ రెవెన్యూ కూడా ఎక్కువగా మనం తయారు చేసుకునేదానికి ఈ పెట్టుబడి అనేది ఇప్పుడు మనకున్నాయి చాలా వేకెంట్ సైట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఆచరణలోకి తీసుకొచ్చే ప్రయత్నం కూడా మనం కొంచెం గట్టిగా కృషి చేస్తాం. ఇకపోతే పూర్తిగా రెండవ బస్ స్టాండ్ అనేది కూడా ఎప్పటి నుంచో మనకు టౌన్కి చాలా అవసరం ఉన్నది ఉన్నప్పుడు ఊరు బయట బస్ స్టాండ్ పెట్టుకున్నా కూడా చాలా విధాలు కూడా బాగా ఎక్కువ డెవలప్మెంట్ అనేది చేసుకునే దానికి కూడా ఈ ఫండింగ్ కూడా వారితో కూడా చర్చించడం కూడా జరిగింది. ఇక ఆడిటోరియం అనేది ముఖ్యంగా కూడా ఓ మంచి స్థలం అనేది కూడా గౌరవ శాసనసభ్యులు గారు, మీరు కూడా కమిషనర్ గారు కూడా సూచనలు ఇచ్చి మంచి ఆడిటోరియం నిర్మాణం అనేది కూడా మనకు ఒంగోలు చాలా.
దానికి డ్రా చేసుకున్నారు. దాన్ని మన వాళ్ళంతా ఇప్పుడు వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు కాబట్టి మన వాళ్ళ చేత కూడా మీరు ఎంక్వైరీ చేయించండి. పోయినసారి త్రీ మ్యాన్ కమిటీ వేద్దాం అనుకున్నాం. ఒక సభ్యుడిని, ఒక అధికారిని అందరిని వేసేసి దాని మీద లోతుగా వెళ్ళేసి దాని మీద జరిగిందా లేదా, జరిగితే ఇద్దాం, మనకేం దానికేం తప్పేం కాదు. జరగకుండా డబ్బులు డ్రా చేస్తుంటే దాని మీద ఎంక్వైరీ కమిటీలో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. దీంతో పాటు ఇది లేట్ అవుతుంది కాబట్టి సోమవారం కానీ మా మంగళవారం కానీ బుధవారం కానీ సీఎం గారిని ఎట్లా కలుస్తూ ఉన్నాం. కలిసేటప్పుడు దీన్ని కూడా అంశం కూడా దీన్ని తీసుకెళ్ళి దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయమని చెప్పి ఆయన కూడా అడుగుతాం. ఖచ్చితంగా కూడా దీనికి తెలవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే దానికి ఒక నలభై కోట్లు రోడ్డు ఫార్మేషన్కి వాటికి అన్నిటికి ఇచ్చారు, దాన్ని డ్రా చేసుకున్నారు. దాంట్లో ఒక నాలుగు కోట్లు ఇంకా పెండింగ్ ఉంది. దాని తర్వాత మళ్ళా ఇరవై ఒక్క కోటి ముప్పై లక్షలు దీనికి మళ్ళా ఉంది. మొత్తం అరవై కోట్లు అయితే మొత్తం కూడా దీనిలో ఎంత జరిగింది అనేది కూడా చూసుకోవాలి. రెండో విషయం వచ్చేసి మనకి ఆల్రెడీ కోర్టులో ఉంది, కోర్టులో జరుగుతూ ఉన్నాయి కాబట్టి పట్టాలు కూడా ఇవన్నీ కూడా ఫోర్జరీ పట్టాలు ఇచ్చారు, ఇవన్నీ ఉన్నాయని చెప్పి ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ ఎంక్వైరీ అయిపోతే కోర్టు తేలిన తర్వాత దాన్ని కూడా ఎట్లా చేయాలనేది మనం సభలో మళ్ళీ మాట్లాడుకొని మనం ముందుకెళ్దాం. రెండోది, వాళ్ళకి వర్క్ ఆర్డర్ అయిపోయిన తర్వాత, టెండర్ అయిపోయిన తర్వాత, వర్క్ ఆర్డర్ ఇష్యూ అయిన తర్వాత అగ్రిమెంట్లో సర్టన్ టైంలో కంప్లీట్ చేయాలి. సర్టన్ టైంలో కంప్లీట్ చేయనప్పుడు వాడు మొదలే పెట్టినప్పుడు ఎందుకు చేస్తున్నారు? మొదలు పెట్టే టయానికి వాడు మొదలు పెట్టలేదంటే క్యాన్సిల్ చేయండి, పెనాల్టీ వేయండి అతని మీద. ఇంకోసారి ఎక్కడ పార్టిసిపేట్ చేయకూడదు వాళ్ళు. టెండర్ ఏదో వచ్చేసి ఈఎండి కట్టుంటాడు కదా, ఈఎండి కూడా ఇవ్వగాకండి, ఈఎండి కూడా క్యాన్సిల్ చేసి పెట్టండి, పనిష్మెంట్ కింద పెట్టండి.
సరే సార్, సార్ చూస్తాం సార్, ఆ లిస్ట్ అవుట్ చేస్తాం.
అవన్నీ వీళ్ళ పాటికి వీళ్ళు వర్కులు వేసేస్తారు, కావాలని పోటీకి పోయి లెస్లు వేస్తారు, వర్క్లో అదే మిగలదని చెప్పేసి లేకపోతే ఇంకోటో కారణాల చేత వర్క్ మొదలు పెట్టరు.
ఎస్ సార్,
ఎవరికి నష్టం అదంతా? అదే ఇది వీళ్ళది కూడా వీళ్ళ డివిజన్లో ఒకటి ఉంది, ఇదిగో ఇరవై ఒకటో డివిజన్లో ఒకటి ఉంది.
అన్ని లిస్ట్ అవుట్ చేస్తాం సార్, చేసి దాని ప్రకారం.
ఇవన్నీ ఇరవై ఒకటో డివిజన్లో వేసారంట, మన కార్పొరేటర్ ఇచ్చాడు, ఇది మన వాళ్ళది ఒకటి ఉంది. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. సీరియస్గా ఇంకా మీది అయిపోయింది, కొత్త వచ్చేసి రెండు నెలలు అయిపోయింది, ఇంకా అలవాటు పడిపోయి టకటక ఇంప్లిమెంట్లోకి వెళ్ళిపోవాలి, సీరియస్ యాక్షన్లోకి వెళ్ళాలి.
అవును, నోటెడ్.
ఫస్ట్లో అంటే ఒక నెల అంటే ఆ బజార్ ఎక్కడ ఈ బజార్ ఎక్కడ అని కొత్త, ఇప్పుడు ఇంకేం లేదు, కొత్త లేదు, ఇంకేం లేదు. మీరు సీరియస్గా పోవాలి, యాక్షన్ సీరియస్గా తీసుకోండి, కొన్ని ప్రికాషన్స్.
అది మీరు వేయించుకుంటే మనకు కమిషనర్ గారు మనం తీసుకెళ్ళాం అనుకోండి, కంపల్సరీగా ఎమ్మెల్యే గారితో చెప్పి చేయించుకుంటాం.
అది
అంటే మీరు ఫస్ట్ ప్రయారిటీ రోడ్లకి ఇవ్వద్దు, డ్రైన్కి ఇవ్వండి అని చెప్పి ఇప్పుడే చెప్పాము. ఖచ్చితంగా ఆ డ్రైన్ కూడా మేము చూస్తాం.
అదే మన కమిషనర్ గారు కూడా చూసారు ఆ డ్రైన్ని, ఇక్కడ ఉండే పర్టికులర్ ప్రాబ్లం కూడా చూసారు వచ్చి.